హాయ్ అండి. నమస్తే. Welcome back to Yoshita collections అండి. ఇవి వచ్చేసరికి మనకి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. శారీస్ వచ్చేసరికి మీకు చాలా అంటే చాలా చాలా మనకి లాస్ట్ టైం అంటే జస్ట్ ఒక 3 కలర్స్ క్వాంటిటీ వైస్ తీసుకున్నామండి. చాలా మంచి ప్రైస్‌లో హోల్‌సేల్ ప్రైజెస్‌లోనే ఇవ్వడం అయితే జరిగిపోయింది. ఇవి వచ్చేసరికి మనకి డ్యామేజ్‌లు ఏమి ఉండవండి. ఏదైనా కొంచెంగా మిస్‌ప్రింట్ లాంటిది. మోస్ట్‌లీ ఇది చాలా పెద్ద బ్రాండెడ్ అండి మీకు. Branded quality saris. So, మీకు అంత హెవీ మిస్‌ప్రింట్స్ అట్లా ఏముండవు. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పోర్షన్ వస్తుందండి. ఆఫీస్ వేర్‌కి గానీ, రెగ్యులర్ యూజ్‌కి గానీ చాలా అంటే చాలా బాగుండే కలెక్షన్. ఇవి అందరికీ కూడా బాగా పరిచయం అండి. ప్రెజెంట్ బాగా అందరూ ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అంటే ఫాలింగ్‌నెస్ ఉంటది. ప్లస్ మనకి చాలా వాషింగ్ ప్రాబ్లమ్ ఉండదండి. ప్లస్ చాలా కంఫర్ట్ ఉంటుంది. వేర్ చేయడానికి గానీ, క్యారీ చేయడానికి గానీ. ఇది బ్లౌజ్. మీరు శారీ చూసారు కదండీ! ఎంత మంచి గ్రేడియేషన్ వచ్చిందో. మోస్ట్‌లీ మిస్‌ప్రింట్స్ కూడా ఉండదండి. ఎవరికైనా పెట్టుబడులకైనా కూడా తీసుకోవచ్చు. బట్ ఎక్కడన్నా కొంచెంగా మిస్‌ప్రింట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటది. ప్రైస్ వచ్చేసరికి మీకు 799 అయితే పడుతుందండి. క్వాంటిటీ వైస్ అయితే స్టాక్ అయితే ఉందండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసిన డిజైన్‌లోనే ఇదొక కలర్ అండి. దీనికి ఆపోజిట్ కలర్‌లో కూడా వస్తది. ఇది మనకి బాడీ పార్ట్ వస్తది. ఇది మనకి బార్డర్ ఏదైతే వస్తదో అట్లా మనకి సేమ్ ఆపోజిట్‌లో. మీకు క్లియర్‌గానే చూపిస్తున్నానండి. ఏదైతే అది స్క్రీన్‌షాట్ చేసి వాట్సాప్ నెంబర్‌కి అయితే మెసేజ్ చేయండి. గ్రేడియేషన్ మాత్రం చాలా బావుంటుంది. క్లియర్‌గానే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. నేను మీకు క్లియర్‌గానే ఫోటోస్ కూడా షేర్ చేస్తాను. పళ్ళు వస్తుందండి శారీకి. డ్యామేజ్ ఉండదు. బ్లౌజ్ ఉంటది. చాలా కంఫర్ట్ ఉంటుందండి మెటీరియల్. దీనికి మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ వస్తదండి. ఇప్పుడు మనం ఏదైతే బ్లూ చూసామో, ఈ బ్లూ మీకు ఇందాక ఇక్కడ బాడీ పార్ట్‌లో వచ్చింది. ఇదేమో బార్డర్ పార్ట్‌లో వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి ఇది మనకి ఇట్లా రివర్స్ పార్ట్‌లో అయితే వస్తదండి. ఓకే. ఎలా ఒకవేళ సేమ్ కావాలన్నా ఉన్నాయి. ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజు ఎక్కడన్నా కొంచెంగా మిస్‌ప్రింట్, వీవింగ్ డిఫెక్ట్ లాంటిదండి. డ్యామేజెస్ ఉండవు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. డిజైన్స్ కూడా మనకి ఇవన్నీ కూడా పోచంపల్లి ప్యాటర్న్స్‌లో. అసలు ఈ కలెక్షన్ గురించి చెప్పే పనే లేదులెండి. ఎవ్వరు ఆళ్ళు వీళ్ళు అని కాదు కానండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా ఇష్టపడుతున్నారు. చక్కగా ఆఫీస్ వేర్‌కి చాలా కంఫర్ట్ ఉంటుందండి. మనకి ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ అయితే వచ్చినాయండి. మెయిన్ క్వాలిటీ అండి. నేను మోస్ట్‌లీ మీకు అందరికీ తెలుసు, క్వాలిటీకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తానండి. 799 అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. మీకు ప్రతి శారీకి కూడా నేను మీకు లాస్ట్ శారీకి చూపించలేదు గానీ, మీకు ప్రతి శారీకి ఇట్లాగా గోల్డెన్ జరీ తెలుసులెండి, ఇవి అందరికీ ఐడియా ఉన్నది. ఒక్కొక్క స్టైల్. ఇది వచ్చేసరికి ఇట్లా టెంపుల్ స్టైల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి చిన్నగా ఒక కడ్డీ స్టైల్ బార్డర్ అయితే వస్తదండి. ఇది వచ్చేసరికి ఓన్లీ మనకి బార్డర్‌లోనే డిజైన్ ఉంటది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళు అనేవి డిజైనర్ ప్యాటర్న్స్ అయితే వస్తాయండి.
పళ్ళు చాలా బాగుందండి. ఇవన్నీ ఇంకేంటంటే ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ యూస్కి ఒక అఫీషియల్ కలెక్షన్ అండి శారీస్. ఇదిగోండి, ఇక్కడ కొంచెంగా ఏదో అట్లా అలా చిన్న చిన్నవండి, పెద్దగా ఏం ఉండవు. చాలా బాగా వచ్చింది. వస్తాయి రాకుండా మనకి ఇది 1500 1800 సేల్ అవుతుందండి మీకు షోరూమ్ ప్రైస్. అది కూడా బ్రాండెడ్. ఇందులో కూడా మీకు ఫ్యాబ్రిక్స్, ఇది బ్లౌజ్ వస్తుందండి. చక్కగా మంచిగా డిజైనర్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. శారీ కాన్సెప్ట్ వచ్చేసరికి మిడిల్ పార్ట్ ప్లెయిన్, బార్డర్ వచ్చేసరికి మంచిగా డిజైనర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇట్లా వస్తుంది శారీ. ఓకే, మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. కలర్ వచ్చేసరికి మీకు ప్రైస్ వచ్చేసరికి 799 అండి. ఓకే, ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి బ్లాక్ ఒకటండి, సేమ్ అంతే. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ఇంకా అంతే, డిజైన్ అంతా ఒకటేనండి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇదొక కలర్, ఇది దీనికి బ్లౌజ్. మీకు విడిగా ఫోటో కావాలన్నా కూడా షేర్ చేస్తానండి. చక్కగా నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటాయి అనిపించినా, మీ సర్కిల్ ఈ కలెక్షన్ ఇష్టపడతారనిపించినా వీడియో అయితే షేర్ చేయండి. And one more beautiful design అండి. ఇది డిజిటల్ ప్యాటర్న్లో వచ్చింది. అసలు క్లాత్ మాత్రం ఎంత బాగుందంటే అండి, నిజంగా క్లాత్ యూజ్ చేస్తూ ఉంటున్నారు అందరూ, చాలా ఎక్కువగానే తీసుకుంటున్నారు. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది చాలా బాగుంది. అంటే డిజైన్ వైజ్ కొంచెం ఇట్లా ఫ్లోరల్ ఇష్టపడితే కనుక ఇది తీసేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో కలర్స్ కూడా మంచి మోస్ట్లీ గ్రీన్ ఫ్యామిలీకి సంబంధించిన కలర్స్ వచ్చినాయండి. ఇది పళ్ళు పోర్షన్ అయితే వస్తుంది. పళ్ళుకు టజిల్స్ కూడా వచ్చినాయండి. ఇది చాలా కంఫర్ట్ ఉంటుందండి మీకు. ఈవెన్ సమ్మర్లో కూడా మనం ఈ శారీస్ అయితే వేర్ చేయగలుగుతామండి. అంత కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, డ్యామేజ్లు ఉండవండి. మీరు గ్రేడియేషన్ చెక్ చేసుకోండి. నేను ఒకటి రెండు చీరలు ఓపెన్ చేసే చూపిస్తున్నాను వీడియో అయినప్పటికీ కూడా, ఎందుకంటే మీకు తెలియాలి కదండి గ్రేడియేషన్ ఎట్లా వస్తుందని. ఫ్రెష్ మిక్స్ వచ్చినట్లు వచ్చిందండి. పెట్టుబడులకైనా తీసుకోవచ్చు. 799. ఇది మనకి డబల్ వాల్యూ ఖచ్చితంగా ఉంటుందండి సారీ. మీకు తెలిసిందే, బ్రాండెడ్ క్వాలిటీ అండి. క్వాలిటీ వచ్చేసరికి ఇందులో ఇదొక కలర్ అండి. కొంచెం బార్డర్ ఎడ్జ్ మారుతుంది. ఏ కలర్ అంటే ఇది మనకి లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది. ఓకే, లెమన్ ఎల్లో షేడ్ అండి. షేడ్ బ్లౌజ్ అట్లాగా మనకి ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది. ఓకే, చాలా బాగుంది కలర్. కాంట్రాస్ట్ కాంబినేషన్లో బార్డర్ అయితే వచ్చింది. ఇందులో మనకి ఇదొక కలర్ దగ్గరగానే వేస్తున్నానండి, ఏదైతే అది స్క్రీన్ షాట్ చేస్తారని. ఇది ఎట్లా ఉందంటే బార్డర్ నాకు కొంచెం క్లియర్గా పెట్టండి. పెసర గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. కలర్ ఏమనుకోలేదు, బాగుందండి కలరు, చాలా బాగుంది. మీకు వీడియో క్యాప్చర్ అయ్యే కలరే ఉంది. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
వాంటింగ్ ఉంటే మాత్రం అసలు మిస్ చేసుకునే శారీస్ అయితే కాదండి. నిజంగా ఆఫీస్ వేర్‌కి కొంచెం శారీస్ ఎక్కువగా యూజ్ చేసుకునేవాళ్ళు. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్‌కి మనకి peacock blue colour shade. Same అండి. ఇంకా కాన్సెప్ట్ అంతా ఒకటే ఒకటే ఫ్లోరల్ డిజైన్, సేమ్ బ్లౌజెస్ అయితే వస్తాయి. విత్ బ్లౌజ్ శారీసే 799 రూపీస్ అయితే పడుతుంది శారీ ప్రైజు. మీకు ఇది డబల్ వర్త్ ఉంటుందండి క్వాలిటీ. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అనండి. ఇది వచ్చేసరికి మనకి కలంకారీ ప్యాటర్న్‌లో పళ్ళు, టజిల్స్ కూడా ఉన్నాయండి. ఫ్రెష్ మిక్స్ పీస్‌లు వచ్చినట్టు వచ్చినాయండి శారీస్. మిస్ ప్రింట్స్‌లోనేనండి. నేను తీసుకున్నది మిస్ ప్రింట్సే. ఏదైతే అదే గ్రేడియేషన్ చెప్తానండి. బట్ మీరు శారీస్ చూడండి. ఎంత నీట్‌గా టజిల్స్ వచ్చినాయి, ఫ్రెష్ మిక్స్ వచ్చినట్లు వచ్చినాయండి. మీరు పెట్టుబడుల కోసమైనా తీసుకోవచ్చండి శారీ. చాలా మంచి కలరు. కలరే గానీ, డిజైనే గానీ ఈక్వల్ టు ఫ్రెష్ వచ్చిందండి. అంటే బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ క్వాలిటీలో మనకంత హెవీ మిస్ ప్రింట్స్ మనం బేలా అనుకుంటామండి. అసలు అంత హెవీగా ఏమైనా వస్తాయా? తక్కువ, చాలా తక్కువగా ఉంటది. 799 అండి శారీ ప్రైస్. ఇందులో మనకి ఇంకొక 2 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇదొక కలరు అండ్ ఇదొక కలర్ అండి. మీకు విడిగా వేస్తానుండండి. ఇట్లా ఇట్లా స్క్రీన్‌షాట్ చేయండి. నచ్చిన శారీని సేమ్ బ్లౌజ్ ఉంటది. డ్యామేజ్‌లు ఉండవండి. ఎక్కడైనా కొంచెంగా మిస్‌ప్రింట్ లాంటిది ఛాన్స్ అయితే ఉంటది. బట్ మోస్ట్‌లీ చాలా బాగా వచ్చిందండి గ్రేడియేషన్ అయితే మాత్రం. మీరు ఇవి సేల్ చేసుకున్నా కూడా ఈజీగా 900 ఈజీగా వెళ్ళిపోతదండి. 900 ఈజీగా సేల్ చేసుకోవచ్చండి. చాలా మంచి ప్రైజెస్. క్వాలిటీ అండి. బ్రాండెడ్ క్వాలిటీ 900, 1000 రూపీస్ ఈజీగా వెళ్ళే శారీస్. ఈ క్వాలిటీ తెలిస్తే మాత్రం వదిలిపెట్టరండి. ప్రైస్ వచ్చేసరికి మీకు 799. అండ్ ఇది వచ్చేసరికి మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేసరికి ఇట్లా పోచంపల్లి బార్డర్ అయితే వస్తదండి శారీ. మంచి పీకాక్ బ్లూ షేడ్ అండి. షేడ్ ఏంటంటే మీకు కొంచెం డార్క్ బ్లూలా క్యాప్చర్ అవుతుంది. ఇది పళ్ళు పోర్షన్ అయితే వస్తుంది. శారీ వచ్చేసరికి ఇట్లా. ఇవన్నీ కూడా మనకు ఒకటే బ్రాండెడ్ క్వాలిటీ అండి. మీకు చక్కగా మిస్‌ప్రింట్స్ అవి మోస్ట్‌లీ చాలా గ్రేడియేషన్ బాగుందండి. ప్రైస్ బాగుంది. క్వాలిటీ బాగుంది. ఈ శారీస్ గురించి ఐడియా ఉంటే మాత్రం మల్టిపుల్స్ తీసేసుకోండి. లేదు కొత్తగా ట్రై చేస్తున్నాం అనుకుంటే మాత్రం చక్కగా ఒక శారీ తీసుకోండి. ఇది బ్లౌజ్ వచ్చిందండి శారీలో. క్లాత్ అయితే మాత్రం premium range quality Maheshwari silk saris అండి. శారీస్ వచ్చేసరికి 799 అండి. అండ్ ఇందులోనే మనకి బార్డర్ వేరియేషన్ ఉంటుంది. ప్లెయిన్ బార్డర్ వచ్చి ఇది వేరే స్టైల్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ బాగుందండి, చాలా బాగుంది. మీరు నేను ఇట్లా శారీ చూపించినప్పుడు మీరు క్లాత్ కలరుతో పాటు క్వాలిటీ కొంచెం ఐడియాగా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ప్లస్ మీరు గ్రేడియేషన్ అండి, మీకు ఫ్యాబ్రిక్ మోస్ట్లీ తెలిసిపోతుంది. ఏమీ అంత ఇబ్బందిగా అంటే జస్ట్ ఒక ఫోటో కాదు కదండి, మీకు క్లాత్ మూవింగ్లో క్లాత్ క్వాలిటీ అనేది అర్థం చేసుకునే విధంగానే ఉంటుంది. సో ట్రై చేయండి, నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. కొత్తగా తీసుకుంటే మాత్రం ఒక్కసారి అయినా కూడా ట్రై చేయండి, కంఫర్ట్గా ఫీల్ అవుతారండి. ఇప్పుడు ఇది ఏ ఏజ్ ఆ ఏజ్ అని కాదు కానీ మోస్ట్లీ యంగ్ ఏజ్ వాళ్ళు కూడా కడుతున్నారండి శారీస్ ఇట్లాంటి పర్టికులర్ ప్యాటర్న్స్. ఒకప్పుడు కొంచెం ఏదన్నా కొంచెం ఇట్లాంటి సింపుల్ శారీస్ కట్టాలంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళకే అన్నట్లుగా ఉండేది. ఇప్పుడు అట్లా లేదు. ఇదైతే చందేరి మిక్స్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. క్లాత్ ఓపెన్ చేసే చూపించేస్తాను మీకు లైవ్ వీడియోలోనే. పళ్ళు రాలేదా? సరే, ఇటు సైడ్ నుంచి చూపిస్తానండి. పళ్ళు వచ్చింది, బట్ బ్లౌజు పళ్ళు పక్కన వచ్చిందండి. ఇది మనకి బ్లౌజ్ బాగుంది, మెరూన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజు. ఇది పళ్ళు పోర్షను. కలర్ ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అండి, క్లాత్ కూడా మీకు ఇది ఇంకా ఫ్యాబ్రిక్ మనకి చాలా ప్రీమియం ఉందండి. మీకు ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దండి. బోత్ సైడ్స్ కూడా మీకు సేమ్ బార్డర్ అయితే రన్ అయిందండి శారీలో. క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ అయితే వచ్చిందండి. సో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియో అయితే షేర్ చేయండి. 799 అండి శారీ ప్రైస్. ఇంతవరకు అయితే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అయితే షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.